ఈ చెరుకాటా దగ్గర వెహికల్ చెకింగ్ బుచ్చేట ఎస్ఐ గారు వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక మార్టీ స్విఫ్ట్ కార్ ఏదైతే ఉందో అది బెల్తం గమనించి అది అనుమానాస్పదంగా ఉందని చెప్పి దాన్ని ఆపడం జరిగింది ఆపితే వాళ్ళు ఆపకుండా వాళ్ళు ఫాస్ట్ గా వెళ్ళిపోయారు అప్పుడు వాళ్ళు ఎస్ఐ గారు ఆపాక దాన్ని మనం చెక్ చేస్తే అందులో డ్రైవర్ అండ్ డ్రైవర్ పక్కన వెనక సీట్లో ఒకళ్ళు టోటల్ ముగ్గురు ఉన్నారు వాళ్ళు మనం అడిగి కార్ చెక్ చేస్తే అందులో మనకి హండ్రెడ్ కేజీస్ ఆఫ్ గంజాయి దొరికింది సో వాళ్ళు రాజస్థాన్ కి చెందిన వాళ్ళు తెలుస్తుంది ఇప్పుడు వాళ్ళు ఆ టోటల్ వర్త్ ఆఫ్ వన్ లాక్ పెట్టి వాళ్ళు ఒరిస్సాకు చెందిన ఒక వ్యక్తి దగ్గర ఈ గంజాయి ప్రొక్యూర్ చేస్తారు ఏం చేస్తారు అంటే వాళ్ళు రాజస్థాన్ వెళ్ళేసి అక్కడే చిన్న చిన్న ప్యాకెట్స్ కింద వాళ్ళు పర్సన్స్కి అమ్మటం అండ్ వాళ్ళు సొంత ప్రొక్యూర్మెంట్ ఐ మీన్ సొంత వాళ్ళ ఫోటో కూర్చుకోవటం వాటి పనులు చేస్తాను తెలిసింది వీళ్ళని మేము ఫస్ట్ ఫస్ట్లోకి తీసుకున్నాము ఇప్పుడు డిమాండ్ బట్టి కాస్ట్ ఎంత ఉంటుంది వన్ ల్యాక్ అంటే పర్చేజ్ చేసిన వన్ ల్యాక్ మార్కెట్లో ఫైవ్